మాత్ర నమః. నమస్తేనండి. లలితా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజే నృసింహ జయంతి. శ్రీ మహావిష్ణువు యొక్క నాలుగవ అవతారమే నరసింహ అవతారము. హిందూ పురాణాల ప్రకారము త్రిమూర్తులలో శ్రీ మహావిష్ణువు లోకపాలకుడు. సాధు పరిరక్షణ కొరకు, దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ కొరకు ఆయన ఎన్నో అవతారాల్లో యుగ యుగాన కూడా అవతరిస్తూ ఉన్నాడు. అలాంటి అవతారాల్లో ఇరవై ఒక్క ముఖ్య అవతారాలను ఏకవింశతి అవతారాలు అంటారు. వాటిలో అతి ముఖ్యమైన పది అవతారాలను దశావతారాలు అంటారు. ఈ దశావతారాల్లో నాలుగవ అవతారము శ్రీ నరసింహావతారము. శ్రీ మహాలక్ష్మిని సంబోధించే శ్రీ అనే పదాన్ని చేర్చి శ్రీ నరసింహుడు అని ఈ అవతారమూర్తిని స్మరిస్తూ ఉంటాము. శ్రీ మహావిష్ణువు యొక్క ప్రతి అవతారానికి ఒక ప్రత్యేకత ఉంది. అలాగే నరసింహావతారంలో కొన్ని ప్రత్యేకతలను మనము గమనించవచ్చును. భక్తుని మాటను నిజం చేయడానికి అవతరించిన మూర్తి, అలాగే సేవకుని శాపాన్ని సంహరించి ముక్తిని చేసిన మూర్తి, సర్వాంతర్యామి అన్ని చోట్ల ఉండడము అన్న భగవద్ విభూతిని స్పష్టంగా ఈ అవతారంలో తెలుపబడింది. హిరణ్యకశిపుని చంపడానికి ఇలా కుదరదు, అలా కుదరదు అని ఎన్నో నియంత్రణలు ఉన్నా కూడా మరొక ఉపాయం ఉపాయము సాధ్యమైంది. చివరకు రాక్షసవధ తప్పలేదు. అలా భగవంతుడు సగం మనిషి సగం మృగము ఆకారము ఈ అవతారంలో మాత్రమే దాల్చాడు. ఇంకా ఈ అవతారాన్ని స్మరించడంలో తెలుగువారికి మరికొన్ని విశేషమైన ఫలాలను కూడా పొందవచ్చును. తెలుగునాట నృసింహాలయాలు మిక్కిలిగా ఉన్నాయి. ముఖ్యంగా యాదగిరిగుట్ట, మంగళగిరి, ధర్మపురి, సింహాచలము, అహోబిలం వంటి ఆలయాలు ప్రసిద్ధంగా ఉన్నాయి. అయితే వెంకటేశ్వర స్వామి, నరసింహస్వామి ఇద్దరూ కూడా ఒకరే. మన తెలుగు వాళ్ళకి ఎన్నో ఇండ్లలో కులదైవాలు కూడా కూడా కొలుస్తూ ఉంటాము. దీనికి కారణము జయ విజయుల శాప వృత్తాంతము. jayavijayulu వైకుంఠంలో ద్వారపాలకులు, విష్ణు సేవా తత్పరులు. ఒకసారి sanakasanandadimunulu నారాయణ దర్శనార్థమై వైకుంఠమునకు రాగా అది తగు సమయం కాదని ద్వారపాలకులైనటువంటి jayavijayulu వారిని అడ్డగించారు. అయితే అందుకు మునులు కోపించి విష్ణులోకానికి దూరమయ్యెదరని శపించారు. అప్పుడు వారు శ్రీ మహావిష్ణువును శరణు వేడగా మహర్షుల శాపమునకు తిరుగులేదు, కానీ మీరు నా భక్తులైనందువలన మీకు కొంత శాప విమోచన కలిగిస్తాను. కాబట్టి మీరు నా భక్తులుగా ఏడు జన్మలు గాని, విరోధులుగా మూడు జన్మలు గాని, భూలోకమున జన్మించిన పిమ్మట మరలా వైకుంఠమునకు వస్తారని ఉపశమనమిచ్చారు. అప్పుడు వారు మీకు దూరంగా ఏడు జన్మలు ఉండలేము అని విరోధులుగా మూడు జన్మలు ఎత్తుతామని పలికారు. ఆ జయ విజయులే కృతయుగంలో హిరణ్యాక్ష హిరణ్యకశిపులుగాను, త్రేతాయుగంలో రావణ కుంభకర్ణాదులుగాను మరియు ద్వాపరయుగంలో శిశుపాల దంతవృక్షులుగాను ఇచ్చారు. అలా ప్రతి జన్మలోనూ విష్ణువు అవతారం చేత వదులై అనంతరము శాపవిముక్తి పొందారు. శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారాల్లోని నాలుగవ అవతారమే నరసింహస్వామి అవతారము. narasimhajayanthi ఈ వైశాఖ శుక్ల చతుర్దశి రోజున జరుపుకుంటూ ఉంటాము. నరసింహస్వామి రూపంలో దేహము మరియు మానవ రూపము తల సింహ రూపంలో అవతరించిన దేవుడు నరసింహస్వామి మహాశక్తివంతమైన దేవుడు. కాబట్టి ఈ రోజున విష్ణుమూర్తి హిరణ్యకశిపుడిని సంహరించి ధర్మాన్ని నిలబెట్టాడు కాబట్టి nrusimhajayanthi వేడుకగా జరుపుకుంటూ ఉంటాము. త్రిమూర్తులలో శ్రీ మహావిష్ణువు లోకపాలకుడు. సాధు పరిరక్షణ కొరకు, దుష్ట శిక్షణ కొరకు ఆయన ఎన్నో అవతారాల్లో యుగ యుగాన అవతరిస్తూ ఉన్నాడు. అలాంటి అవతారాల్లో ఇరవై ఒక్క ముఖ్య అవతారాలను ఏకవింశతి అవతారాలు అంటారు. వాటిలో అతి ముఖ్యమైనవి పది అవతారాలను దశావతారాలు అంటారు. ఈ దశావతారాల్లో నాలుగవ అవతారము నరసింహ అవతారము. శ్రీ మహాలక్ష్మిని సంబోధించే శ్రీ అనే పదాన్ని చేర్చి శ్రీ నారసింహుడు అని ఈ అవతారమూర్తిని స్మరిస్తూ ఉంటాము. అవతారానికి ముఖ్య కారణము కశ్యప ప్రజాపతి భార్య అయిన దితి గర్భాన హిరణ్యాక్ష హిరణ్యకశిపులనే మహావీరులు జన్మించారు. అయితే hiranyakshudu బలగర్వితుడై దేవతలను యుద్ధంలో ఓడిస్తూ అందరినీ కూడా భయభీతులను చేస్తూ ఉన్నాడు. పాతాళ అంతర్గతమైన భూదేవిని శ్రీ వరాహమూర్తి అవతారంలో ఉద్ధరిస్తూ ఉన్న శ్రీ మహావిష్ణువును యుద్ధానికి కవ్వించాడు. అప్పుడు జరిగిన భీకరమైన యుద్ధంలో hiranyakshudu మరణించాడు. అలా సోదరుని మరణానికి చింతిస్తూనే hiranyakshudu తల్లిదండ్రులను బంధువులను కూడా ఓదార్చాడు. అనంతరము రాజ్య పరిపాలనా భారాన్ని మంత్రులకు అప్పగించి తాను మందరగిరికి పోయి ఘోరమైన తపస్సును ఆచరించారు. అలా అతని తపస్సు ఉగ్రతకు లోకాలన్నీ కూడా కంపించాయి. అతని శరీరము కేవలం ఎముకల గూడయింది. అప్పుడు బ్రహ్మ ప్రత్యక్షమై తన కమండల జల ప్రోక్షణతో అతని శరీరాన్ని నవయౌవనంగా వజ్ర సదృశంగా చేశాడు. వరముని కోరుకోమన్నాడు. అప్పుడు hiranyakshudu విధాతకు మ్రొక్కి తనకు గాలిలో గాని, ఆకాశంలో గాని, భూమిపై గాని, నీటిలో గాని, అగ్నిలో గాని, రాత్రి గాని, పగలు గాని, దేవ దానవ మానవ మనుషుల చేత గాని, జంతువుల చేత గాని, ఆయుధముల చేత గాని, ఇంట గాని బయట గాని మరణము లేకుండా రాదని కోరుకున్నాడు. బ్రహ్మదేవుడు ఆ వరాన్ని అనుగ్రహించాడు.
ఇలా ఇంకా వరగర్వంతో hiranyakshudu విజృంభించాడు. అప్పుడు దేవతలను కూడా జయించాడు. ఇంద్రసింహాసనాన్ని ఆక్రమించాడు మరియు పంచభూతాలను నిర్బంధించాడు. మునులు చేసినటువంటి తపములను భంగపరిచాడు. సాధువులను హింసించసాగాడు. అలా దేవతలు శ్రీ మహావిష్ణువుతో మొరపెట్టుకొనగా అప్పుడు శ్రీ మహావిష్ణువు కన్న కొడుకునకు ఆపన్నత తలపెట్టినవాడు హిరణ్యకశిపుని పట్టి వధింతును అని భద్రమగును అని వారికి అభయమిచ్చాడు. అప్పుడు hiranyakshudu తపస్సు చేసుకునే కాలంలో దేవతలు అదును చూసుకుని అతని రాజ్యంపై దండెత్తి క్రూరంగా కొల్లగొట్టారు. మరియు గర్భవతి అయినటువంటి రాక్షసరాజు లీలావతిని ఇంద్రుడు చెరపట్టగా అప్పుడు నారదుడు ఇంద్రుని మందలించి ఆమెను రక్షించి తన ఆశ్రమానికి తీసుకువెళ్ళాడు. తన ఆశ్రమంలో నారదుడు చేసినటువంటి భాగవత తత్వబోధనను గర్భస్థుడైనటువంటి ప్రహ్లాదుడు గ్రహించాడు. రాజ్యానికి తిరిగి వచ్చిన హిరణ్యకశిపునకు నారదుడు అతని ధర్మపత్నిని అప్పగించాడు. ప్రహ్లాదుడు జన్మతః పరమ భాగవతుడు, లలిత మర్యాదుడు, నిర్ద్వైతుడు, అచ్యుతపద శరణాగతుడు. అడుగడుగునా కూడా మాధవాను చింతన మాధుర్యముననే మేనును కూడా మర్చేవాడు. అలా సర్వభూతముల యందును సమభావము కలవాడు, సుగుణ సుగుణములకు రాశి. అలాంటి ప్రహ్లాదునకు విద్య నేర్పమని, తమ రాజప్రవృత్తికి అనుగుణంగా మలచమని రాక్షసరాజు తమ కులగురువులైన చండామార్కులకు అప్పగించారు. అనగా ఒకసారి hiranyakshudu ప్రహ్లాదుని దగ్గరకు తీసుకుని, నీవు ఏం నేర్చుకున్నావు, నీకు ఏది భద్రము అని ప్రశ్నించగా అప్పుడు ప్రహ్లాదుడు సర్వము కూడా అతని దివ్య కళామయము అని తలచి శ్రీ మహావిష్ణువునందు హృదయము లగ్నము చేయుట మేలు అని సమాధానమిచ్చాడు. hiranyakshudu రాక్షసులకు తగని ఈ బుద్ధి నీకెలా పుట్టింది, హరి గిరి అని ఎందుకు ప్రేలుతూ ఉన్నావు అని తండ్రి గద్దించాడు. ప్రహ్లాదునిపై మండిపడ్డాడు hiranyakshudu. తన శత్రువైనటువంటి శ్రీ మహావిష్ణువును కీర్తించినందుకు ప్రహ్లాదుని కఠినంగా శిక్షించమని ఆదేశించాడు. కానీ శూలాలతో పొడిచినా, ఏనుగులతో తొక్కించినా కూడా, మంటల్లో కాల్చినా, కొండలపై నుండి త్రోయించినా కూడా ప్రహ్లాదునకు బాధ అనేదే కలగలేదు. అతడు ఎప్పుడూ కూడా హరినామ స్మరణ మానలేదు. అది చూసిన రాక్షసరాజు చింతాక్రాంతుడయ్యాడు. మరొక అవకాశం అడిగి రాక్షస గురువు ప్రహ్లాదుని గురుకులానికి తీసుకువెళ్ళగలిగారు. ప్రహ్లాదుడు మిగిలిన రాక్షస బాలురకు ఆత్మజ్ఞానాన్ని, హరితత్వాన్ని మరియు మోక్ష మార్గాన్ని ఉపదేశించసాగాడు. అయితే ఇలా లాభం లేదని గురువు రాజుతో మొరపెట్టుకున్నాడు. కోపంతో hiranyakshudu ప్రహ్లాదుని పిలిపించి, నేనంటే సకల భూతాలు భయపడతాయి, దిక్పాలకులు నా సేవకులు, ఇక నీకు దిక్కెవరు, బలమెవరు అని గద్దించాడు.
అప్పుడు అందరికీ కూడా ఎవరు బలమో, అందరికీ ఎవరు దిక్కో ఆ విభుడే నాకు దిక్కు అన్నాడు ప్రహ్లాదుడు. అయితే ఈ స్తంభమున గలవా అని గద్దించాడు. hiranyakshudu ప్రశ్నించాడు. అప్పుడు ప్రహ్లాదుడు బ్రహ్మ నుండి గడ్డిపోచ వరకు కూడా అన్నింటిలో విశ్వాత్ముడై ఉండేవాడు ఈ స్తంభమున ఎందుకుండడు, స్తంభాంతర్గతుడై ఉంటాడు అని ఏ సందేహము లేదు, కనబడతాడు ప్రత్యక్ష స్వరూపమున అన్నాడు పరమ భాగవతుడైనటువంటి ప్రహ్లాదుడు. అప్పుడు hiranyakshudu, సరే చూద్దాము, ఈ స్తంభంలో శ్రీ మహావిష్ణువును చూపకుంటే నీ తల తీయిస్తాను అని అనగానే అప్పుడు హరి అడ్డు వచ్చి కాపాడతాడా అని hiranyakshudu చేతితో స్తంభంపై చరిచాడు. జరిగింది శ్రీ నరసింహస్వామి ఆవిర్భావము. బ్రహ్మాండ కావము బద్దలయ్యే చటచట ఫటఫట రావాలు ధ్వనించాయి. పది దిక్కుల నిప్పులు చెరిగాయి. మహాప్రభావుడైనటువంటి శ్రీ నరసింహస్వామి స్తంభం నుంచి ఆవిర్భవించాడు. ఇది నరమూర్తి కాదు, కేవలం హరిమూర్తియు కాదు, హరిమాయ రచితమై ఉన్నది అనుకున్నాడు hiranyakshudu. అప్పుడు నృసింహస్వామి భీకరంగా hiranyakshudu ఒడి ఒడిసిపట్టి తన వేసుకుని వజ్రాల వంటి తన గోళ్లతో చీల్చి చెండాడాడు. శ్రీహరి మనిషి జంతువు కాక నారసింహుని రూపంలో, అంటే పగలు రాత్రి కానీ సంధ్యాకాలంలో ప్రాణం ఉన్నవి లేనివి అని చెప్పలేని గోళ్లతో ఇంటా కాకుండా బయట కాకుండా గుమ్మంలో భూమిపైన ఆకాశంలో కాక తన తొడపైన hiranyakshudu సంహరించాడు. అలా బ్రహ్మవరము వ్యర్థం కాలేదు. ప్రహ్లాదుని మాట పొల్లుపోలేదు. స్వామివారి ముఖము భీకరంగా కనిపిస్తుంది. రక్తరంజితమైన వజ్రనఖాలు సంధ్యాకాలపు ఎర్రదనాన్ని సంతరించుకున్నాయి. ప్రేవులను కంఠమాలికలుగా వేసుకున్నాడు. మరియు జూలు నుండి రక్తం కారుతూ ఉంది. ఆయన నిట్టూర్పులు పెనుగాలుల్లాగా ఉన్నాయి. అప్పుడు దేవతలు ఆయనపై పుష్పవర్షాన్ని కురిపించారు. దేవతలు కూడా స్తుతించి ప్రణతులు అర్పించారు. మహాభాగవతుడైనటువంటి ప్రహ్లాదుడు ఉగ్రమూర్తిగా దర్శనమిచ్చిన స్వామికి అంజలి ఘటించి సాష్టాంగ ప్రణామం చేశాడు. నరసింహస్వామి వారు తన అభయమంగళ దివ్యహస్తాన్ని ప్రహ్లాదుని తలపై ఉంచి దీవించాడు. అప్పుడు ప్రహ్లాదుడు పరవశించి పలు విధాలుగా స్తుతించాడు. అప్పుడు ప్రసన్నుడైనటువంటి స్వామివారు ఏమైనా వరాన్ని కోరుకోమన్నాడు. ప్రహ్లాదుడు, స్వామి, నా తండ్రి చేసిన భాగవతాపరాధాన్ని మన్నించు అని కోరుకున్నాడు ప్రహ్లాదుడు. నాయన, నిన్ను కొడుకుగా పొందినప్పుడే నీ తండ్రితో ఇరవై ఒక్క తరాలు వైపు ఏడు తరాలు, తండ్రి వైపు ఏడు తరాలు, ప్రహ్లాదుని తరువాతి ఏడు తరాలు పావనమైనాయి. కనుక నా స్పర్శతో నీ తండ్రి పునీతుడైనాడు.
నీ తండ్రికి ఉత్తర ప్రక్రియలు చేసి రాజువు కా నాయనా అందు. నా యందు మనసు నిలిపి విఘ్నుల ఉపదేశాన్ని పొందుతూ పాలన చెయ్యి అని ఆశీర్వదించాడు స్వామివారు. శంకరుడు, బ్రహ్మాది దేవతలు శ్రీ నారసింహస్వామిని ప్రస్తుతించారు. దేవదేవ, శ్రీ నరసింహావతారాన్ని నిష్ఠతో ధ్యానించే వారికి యముని గురించిన భయముండదు అన్నాడు బ్రహ్మ. లక్ష్మీ సమేతుడైనటువంటి స్వామి వైకుంఠమునకేగి ఆది దేవతలు ప్రహ్లాదుని పూజలందుకొని తృప్తి చెందాడు. నరసింహస్వామి జయంతి వైశాఖ శుద్ధ చతుర్దశి నాడు జరుపుకుంటారు. ఈరోజు సాయంకాలము నరసింహమూర్తి hiranyakshyapani వధించడానికి అతని ఆస్థాన మండప స్తంభము నుండి ఉద్భవించాడు అని నరసింహుడు ప్రహ్లాదునితో పేర్కొంటున్నట్లుగా నృసింహ పురాణంలో ఉంది. శ్రీ వైష్ణవులు సంప్రదాయానుసారంగా త్రయోదశి రోజు నాటి రాత్రి ఉపవాసం ఉండి, చతుర్దశి రోజు కూడా ఉపవాసం ఉండి ప్రదోషకాలమున నృసింహ విగ్రహమును పూజిస్తూ ఉంటారు. స్తంభంలో జన్మించాడు కనుక భవంతి స్తంభములకు తిరుమణి తిరుచూర్ణములు పెట్టి పూజిస్తూ ఉంటారు. రాత్రి జాగరణం చేసి స్వర్ణసింహ విగ్రహమును దానమిచ్చి మరునాడు పారణ చేస్తూ ఉంటారు. ఈ వైశాఖము గ్రీష్మము కనుక వడపప్పు పానము పానకమును ఆరగింపు పెడతారు. నరసింహ పురాణ కథ ప్రకారము ఇది ప్రహ్లాదుని పూర్వజన్మపు వాసుదేవుని వృత్తాంతమునకు సంబంధించిన కథ. అవంతి నగరమున సుశర్మ అను వేద వేదాంగ పారాయణుడైనటువంటి బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని భార్య సుశీల మంచి ఉత్తమురాలు. వారికి ఐదుగురు కుమారులు కలిగినారు. అయితే వారిలో కనిష్ఠుడు వాసుదేవుడు. వేశ్యాలోలుడై చేయరాని పనులు చేసేవాడు. ఇలా ఉండగా ఒకరోజు వాసుదేవునకు వేశ్యకు కలహము సంభవిస్తుంది. దాని మూలంగా వాసుదేవుడు ఆ రాత్రి భుజింపలేదు. అయితే ఆ రోజున narasimhajayanthi లేనందువలన ఆ రాత్రి వాసుదేవుడు జాగరణ కూడా చేసినాడు. అలా వేశ్య కూడా ఉపవాసము జాగరణ చేసింది. అయితే అజ్ఞాతముగా ఇలా వ్రతం ఆచరించటం వలన వీరిద్దరూ కూడా ముక్తులై ఉత్తమ గతులు పొందారు. ఆదిశంకరుల విషయంలో నృసింహుడి వృత్తాంతము ఈ విధంగా ఉంది. మండన మిశ్రులతో చర్చ నేపథ్యంలో ఒక రాజు శరీరంలోకి ఆదిశంకరాచార్యులు ప్రవేశిస్తారు. అయితే ఈ సంగతి తెలుసుకున్న ఆయన శరీరాన్ని తగలబెట్టాలి అని ఆ రాజ్యపు మంత్రి ప్రయత్నిస్తాడు. అప్పుడు శ్రీ నరసింహస్వామి వారిని శంకరులు ప్రార్థిస్తారు. అలా ఆయన దేహం దగ్ధం కాకుండా నరసింహస్వామి రక్షిస్తాడు. సందర్భంలో శంకరులు చేసిన ప్రార్థనే శ్రీ లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రము మరియు అన్నమయ్య విషయంలో ఇతివృత్తము. అన్నమయ్యను కూడా ఆపద నుంచి కాపాడిన కరుణామయుడు నరసింహుడే. భక్తితో కొలిచిన వారికి స్వామివారు కొంగు బంగారంలా ఉంటాడు. ప్రహ్లాదుడిని ఎన్నో విధాలుగా ఆదుకొని దుష్ట శిక్షణ చేశాడు. ఆర్తరక్షణ పరాయణుడైన నరసింహస్వామి భక్తులను మృత్యువు నుండి కాపాడుతూ ఉంటాడు. ఈ శుభదినాన్ని మనమందరము కూడా నృసింహ జయంతిని ఘనంగా జరుపుకుంటూ ఉన్నాము. ఈ రోజున స్వామివారి శాంతి కొరకు పానకం నివేదించడం మన ఆనవాయితీగా వస్తుంది. భగవంతుడికి పండ్లు, పూలు, దక్షిణ తాంబూలాలను భక్తితో సమర్పించుకోవాలి. మనం ఎంత సమర్పించాము, ఏమి సమర్పించాము అనే లౌకికమైన భావనల కంటే ముఖ్యమైనది మన హృదయాంజలి. కనుక మనస వాచ కర్మణ స్వామివారికి ఏకాగ్ర చిత్తంతో ఆత్మ నివేదనను మించిన పూజ లేదు. ఈ రోజున మనందరికీ కూడా ఆ నృసింహస్వామి వారి దివ్య ఆశీస్సులు లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమో నృసింహదేవాయ నమః. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.